తెలంగాణ రాష్ట్ర నూతన అధ్యక్షులుగా ఎన్నికైన శేరు లక్ష్మీ నరసింహరాజు గారికి వారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ తెలిసిన విషయమే, గత 12 సంవత్సరాలుగా యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం, ఆ తర్వాత మన కులంతో పాటు బీసీలను కూడా బీసీలలో కూడా కలిపి చేయాలని మన బీసీ సంఘాల్లోకి వెళ్ళటం, ఆ విధంగా మన కొంతకాలంగా సైలెంట్గా ఉన్నా కానీ మళ్ళీ మన కులం కోసం పనిచేయాలని వీళ్ళంతా ముందుకు రావడం నిజంగా చాలా ఆనందదాయకం. సో భవిష్యత్తులో కూడా ఇంతకు ముందు మనం ఏ విధంగా పనిచేసామో అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే మన జాతీయ అధ్యక్షులు మన వల్లభనేని మణికంఠ గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు శ్యామ్ గారి ఆధ్వర్యంలో మీరు అందరూ కోఆర్డినేట్ చేసుకుని మనకి ఏదైతే రిమైనింగ్ సమస్యలు ఉన్నాయో అందరూ అంతర్వేది వాడపల్లి కావచ్చు, అలాగే మన కార్పొరేషన్కి నిధులు కావచ్చు, అలాగే శ్రీశైలంలో సత్రం కావచ్చు, ఇటువంటి ఏవైతే మనం 5 డిమాండ్లు పెట్టుకుని మనం యూత్ ఫోర్స్ స్టార్ట్ చేసాం, దాంట్లో మొదటి డిమాండు ముఖ్యమైన డిమాండు కార్పొరేషన్ అనేది మనం సాధించాం. ఇంకా 4 డిమాండ్లు అలాగే ఉన్నాయి. మీ ఆధ్వర్యంలో వాటిని సాధించాలని పెద్దలు అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు ఏ విధంగా సహకరించారో వాళ్ళు కూడా ముందుకొచ్చి సహకరించాలని, వాళ్ళని కలుపుకుని తీసుకెళ్లే బాధ్యత మీరు అందరూ తీసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీరాజు గారిని కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Happy birthday to you.
Sound గట్టి రావాలి.
Happy birthday to you.
ముందు.